రేపే ఆదివారము, అందులోనూ సంకష్టహర chathurthi కూడా. సంకష్టహర chathurthi అంటే గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ సంకష్టహర chathurthi రోజున గణపతికి 5 గరక పూసలను ఎవరైతే సమర్పిస్తారో వారికి కోరిన కోరికలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. 5 గరకలు కంటే ఎక్కువ మీ దగ్గర ఉంటే గనక ఒక గరిక మాలను తయారు చేసి అందులో మధ్య మధ్యలో మందారం పూలను కూడా పెడుతూ లేదా గన్నేరు పూలను కూడా పెడుతూ ఎవరైతే మాలను తయారు చేసి ఆ మాలను గణపతికి వేస్తారో వారికి సకల కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండగలుగుతారు. అంతేకాకుండా రేపు ఆదివారం రోజున ఏ పరిహారం చేస్తే మీకు ఎంత అద్భుతమైన ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అంటే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలానే ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే రేపు సంకష్టహర chathurthi, అందులోనూ ఆదివారము. ఆదివారం రోజున పరిహారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆదివారం రోజు పరిహారాలు చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివిటీ బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో ఎంత దరిద్ర బాధలు అనుభవిస్తున్నా సరే ఈ పరిహారం చేస్తూ పోతే గనక మీకు దరిద్ర బాధల నుండి బయటపడడానికి ఎంతో అవకాశం అయితే ఉంటుంది. 100% మీరు ఖచ్చితంగా మంచి రిజల్ట్ను అయితే పొందగలుగుతారు. కానీ పరిహారాన్ని ఒకటేసారి చేసి ఫలితాన్ని కావాలి అని అంటే ఫలితాన్ని ఆశిస్తే గనక మీకు పరిహారానికి అంతటి మీరు ఊహించినంతటి ఫలితం రాకపోవచ్చు. కాబట్టి ఈ పరిహారానికి కావలసిన వస్తువులు కూడా కేవలం రెండే రెండు లవంగాలు కావాలి. ఆ 2 లవంగాలు కూడా నిండుగా ముగ్గతో ఉండి ఉండాలి. అప్పుడే ఈ యొక్క పరిహారానికి చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఆదివారం అందులోనూ ఉప్పు, అలానే లవంగాలు. లవంగాలు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టమని మనం ఇంతకుముందు వీడియోస్లో తెలుసుకున్నాం. లవంగాలు కానీ యాలకులు కానీ పచ్చకర్పూరం కానీ లక్ష్మీదేవతకి ఎంతో ప్రీతికరం. మన వంటగదిలో మనకు తెలియకుండా ఎన్నో రకాలైనటువంటి వస్తువులు పూజలు పరిహారాలకు ఉపయోగపడుతూ ఉంటాయి. అందుకే శాస్త్రపరంగా వంటగది అనేది దైవం యొక్క స్థానంగా పరిగణించబడినది. వంటగది ఎప్పుడూ కూడా ఎంత శుభ్రంగా ఉంటే ఇంట్లో ఎప్పుడూ ధనంకి లోటు ఉండనే ఉండదు. అంటే వంటగదిని శుభ్రం చేసుకోవడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి స్థిర నివాసం చేస్తుంది. అలానే ధనానికి లోటు లేకుండా చేస్తుంది. ఇక ఉప్పు అంటారా, ఇక ఉప్పు గురించి అయితే కొత్తగా చెప్పవలసిన అవసరమే లేదు అనుకుంటా. ఉప్పు అంటే లక్ష్మీదేవతకి ఎంతో ప్రీతికరం. ఇది ఆధ్యాత్మిక పరంగా తెలుపబడినది. అలానే ఉప్పు అంటే
ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. అంతేకాకుండా ఈ ఉప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా ఉప్పు గాజు గ్లాసులో వేసి అందులో కొన్ని మంచినీళ్ళను పోసి దానిని నిద్రించే సమయంలో మన తల పై భాగంలో వచ్చే విధంగా పెట్టుకొని నిద్రిస్తే గనుక మనకు ఆరోగ్యం, అందం, ఇంకా గొడవలు, చికాకులు, నిద్ర లేకుండా ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా ఉప్పు అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉప్పు అనేది మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవడంలో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు అనేది నెగిటివిటీని లాగేసుకొని పాజిటివిటీని మనకు అందజేస్తుంది. అందుకే ఉప్పుకు అంతటి ప్రాధాన్యత. ఉప్పు అనేది తక్షణం నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. అయితే ఈరోజు అంటే ఆదివారం రోజు రాత్రి పడుకోబోయే ముందు ఉప్పు నీరు లవంగాలతో ఏ విధంగా పరిహారం చేస్తే మనకు ఐశ్వర్యం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పుని ముందుగా ఒక గాజు గ్లాసులో వేసి అందులో శుద్ధమైన నీటిని వేసి కలపండి. అంటే ఉప్పు మొత్తం కరిగిపోయే వరకు కలపండి. ఆ తరువాత 2 లవంగాలను తీసుకొని మీ యొక్క తల చుట్టూరా తిప్పుకోండి. 7 సార్లు మీ తల చుట్టూరా తిప్పుకొని ఆ తరువాత ఆ లవంగాలను గాజు గ్లాసులో వేసి మీరు మీ తల పైభాగంలో వచ్చే విధంగా పెట్టుకొని పడుకోండి. అలా పడుకోవడం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా ఉప్పు లాగేయబడుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవికి లవంగాలు అన్న ఉప్పు అన్న చాలా ఇష్టం. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి అంతా అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఉప్పు నీరు లాగేసుకొని మీ ఇంట్లోకి దైవశక్తి అనేది రావడం మొదలవుతుంది. మీ ఇంట్లో ప్రతికూల శక్తులు అన్నీ తొలగిపోయి మీకు అన్నీ కూడా అనుకూల శక్తులుగా మారడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు ప్రతి శుక్ర, మంగళ, ఆదివారం రోజుల్లో కానీ లేదా మీరు ఇతర ఏ రోజుల్లో అయినా సరే ఇల్లుని తుడిచే సమయంలో ఒక దోసెడు లేదా గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి ఇల్లుని తుడిస్తే గనక మీకు మీ ఇంట్లో ప్రతికూల శక్తులు, నకారాత్మక శక్తి, నరదిష్టి, నరఘోష వంటివి ఏవైనా దుష్ట శక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టు అయితే గనక మీరు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నుండి దుష్టశక్తి, నకారాత్మక శక్తి అన్నీ కూడా తొలగిపోయి దైవశక్తి మీ ఇంట్లోకి అడుగు పెట్టడం జరుగుతుంది. అయితే ఆ లవంగాలను మీ తల చుట్టూరా తిప్పుకొని ఉప్పు నీటిలో వేసి మీ తల పైభాగంలో వచ్చే విధంగా పెట్టుకొని పడుకున్నారు కదా. ఆ తరువాత మరుసటి రోజు మళ్ళీ అంటే సోమవారం రోజు మళ్ళీ ఆ యొక్క గాజు గ్లాసును తీసి అందులో ఉన్న నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో అంటే చెట్టు మొదట్లో కానీ మీ ఇంట్లో ఉన్న చెట్లకి కాకుండా ఇతర ఏ చెట్లకి అయినా సరే పోయవచ్చు. అంతేకాకుండా ఆ నీటిని పారే నీటిలో కూడా పోయవచ్చు. పారే నీరు అనేది మీ ఇంటి దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ ఉంటే పారే నీటిలో వేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలను పొందగలుగుతాము.
అయితే ఇలా చేసిన తర్వాత మంచి ఫలితాన్ని మీరే గమనిస్తారు. మన ముఖంలో కూడా మంచి తేజస్సు అనేది కనిపిస్తుంది. ఉప్పు సూర్యతత్వం, లక్ష్మీదేవికి ఇష్టమైనది, నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తిని కలిగి ఉన్నది. అంతేకాకుండా ధనాన్ని ఆకర్షించగల అద్భుత శక్తిని కలిగి ఉంది రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పుతో ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ యొక్క సమస్యలు అనేవి చాలా వరకు తీరిపోవడం జరుగుతుంది. మీకు ధనాకర్షణ బాగా జరగడం కూడా ఖచ్చితంగా మొదలవుతుంది. ఇక ఈరోజు ఆదివారం రాత్రి పడుకోబోయే ముందు ఈ విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.